Jagannath Jai Jai Kumari Jai Jai.
జిల్లా ఎస్కోట, ఎస్కోట పక్కన తలారి ఉంది. తలారిలో కూడా బాబా మందిరం ఉంది. మా అమ్మమ్మ తాతయ్య బాబాని పరిచయం చేశారు. నేను అమ్మ గర్భంలో ఉన్నప్పుడు అమ్మ నాన్నగారు కూడా బాబా భక్తులే. వాళ్ళు శనివారం సోమవారం భజన చేసేవారు. వాళ్ళతో పాటు మేము చిన్నపిల్లలం కదా, ఏదో తాళాలు కొట్టాలి, ఏదో భజన చేయాలి అనుకునేవాళ్ళమి. ఇంట్లో మా అమ్మమ్మ ప్రతిదీ బాబాకి నైవేద్యం పెట్టేది. బాబా అంటే ఒక బంధువు అనుకున్నాను, అంటే అమ్మమ్మ తాలూకా చుట్టాలా లేకపోతే తాతయ్య తాలూకా వాళ్ళ అనేసి. చదువుకున్న టైంలో మా ఫ్రెండ్స్ వచ్చి అడిగేవారు వాళ్ళు ఎవరు అనేసి. నాకు కూడా తెలియదు, కుసుమహర అనేదాన్ని. ఎందుకంటే పెద్దవాళ్ళు అంటున్నారు అని అంటమే కానీ దేవుడు అనే విషయం నాకు తెలియదు. కుసుమహర కుసుమహర అనుకుని వెళ్ళిపోవడమే. ఒకరోజు తెలియక మా అమ్మమ్మని అడిగాను, అమ్మ కుసుమహర అంటే ఎవరమ్మా అనేసి. రాధాకృష్ణ స్వరూపుడే కుసుమహరమ్మ, ఎవరు అడిగినా చెప్పు, చాలా పవర్ఫుల్ దేవుడు అని చెప్పి అన్నారు. మాకు తమ్ముడు మామీలు మా అమ్మగారు ఒక్కరే ఆడపిల్ల, 10 మంది సంతానం మాకు, అంటే అమ్మమ్మకి. మేము 6 ఆడపిల్లలు. ఇటు 6 ఆడపిల్లలు బాబా భక్తులమే. ఇటు మామీలు కూడా కొంతమంది బాబా భక్తులే. మా కుప్పిలి సుదర్శనరావు అనేసి దండకం కూడా రాశారు, బాబా పత్రికలో కూడా పడుతుంది. కుప్పిలి సుదర్శనరావు మా పెద్ద మావయ్య. తర్వాత అతను పద్యాలు కూడా రాశారు బాబా మీద. మేము 63లో అమ్మమ్మ నేను పుట్టకముందు కూడా భజన చేయించేది. తర్వాత 72లో చేయించింది. అలా ఎప్పుడూ భజన చేస్తుండేది. భజన అంటే మా ఫ్రెండ్స్ని తీసుకొచ్చి ఆకతాయిగా చేసేదాన్ని, కానీ భక్తిగా నేను ఎప్పుడూ చేయలేదు. నాకు భక్తి అంటే తెలియదు. ఏదో అందరూ జహనాజే కుసుమకుమాదే జహనాజే కుసుమకుమాదే, అది సింపుల్గా ఉన్నది. ఇప్పుడు శ్లోకాలు అవి చదవాలంటే నాది మొద్దు బుర్ర, నేను చదవలేను. ఇది ఏదో బాగుంది అనేసి 10 మంది పిల్లలు తీసుకొచ్చి ఈ నామం చెప్పించేదాన్ని. చెప్పేస్తే అలాగే మా అమ్మమ్మ వాళ్ళు కూడా తలారి గ్రామం నుంచి మా గ్రామం నుంచి భజనలు చేసేవారు. మా చుట్టుపక్కల అందరికీ భజన అంటే ఏంటో తెలిసింది, కానీ నాకు భగవంతుడనే తెలియదు. 6th క్లాస్కి వచ్చాను. అప్పుడు అమ్మమ్మని అడిగాను, అమ్మమ్మ తాతయ్య వాళ్ళ తాలూకు బంధువులా నీ తాలూకు బంధువులా అనేసి. మొద్దుదానా, అందరికీ బంధువే వాడు, అందరికీ బంధువు, వీడు మన బంధువు భగవంతుడు అనేసి అన్నారు. ఆ భగవంతుడా, భగవంతుడు నమ్మితే చేసిన పాపాలన్నీ పోతాయి, పుణ్యం గురించి నాకు తెలియదు, పాపం గురించే తెలుసు అనేసి అప్పటి నుంచే బాబాని పట్టుకోవడం తెలిసింది. నేను మేనమామ చేసుకున్నాను. మేనమామ చేసుకున్నాక నాకు బాబు పుట్టాడు. వాడు మోగవాడు, కానీ మోగలాగా ఉండడు, సేమ్ బాబా నుదురులాగా ఉంటుంది. కుసుమహర అండవచ్చు, అమ్మ ఇదిగో పువ్వులు, అమ్మ అన్నం పెట్టు అంటే నాలాగ ఎక్కువగా వాకన్నా కుసుమహర అనేవాడు. బాబా నాకు చాలా మాట, ఎందుకంటే కాళ్ళు లేని పిల్లడితోనైతే వాడి సేవ నేను చెయ్యాలి.
నేను ఎక్కువగా మాట్లాడి ఏదో పాపం చేస్తున్నానేమో, నా కొడుకు మాటలు లేకుండా కుసుమహర అనే మాట వచ్చింది చాలు నాకు అని చెప్పేసి అందులో కూడా నేను సంతోషించాను. వాడికి 21 సంవత్సరం వచ్చింది. హైదరాబాద్లో జాబ్ కూడా చేస్తున్నాడు. అమ్మా భజనలకి నేను వెళ్తే నేను డోలా కొడతానమ్మా అన్నాడు. ఎందుకంటే మాటలు రావు కదా. సరే నాన్న అని సంతోషించాను. కానీ భగవంతుడు వేగంగా తీసుకెళ్ళిపోయాడు. వాడికి కిడ్నీలు 2 ఫెయిల్యూర్ అయిపోయేవి. హాస్పిటల్కి వెళ్ళాం, ఎన్నో హాస్పిటల్కి తిరిగాం. అన్నీ తిరిగి లాస్ట్ కేజీహెచ్లో అమ్మ తల్లి దేవుడిచ్చిన వరం నువ్వు కిడ్నీ ఇస్తే బతుకుతాడు అనేసి డాక్టర్లు చెప్పారు. పిచ్చి ప్రేమ కదా. భగవంతుడికి మన మీద ఎంత ప్రేమ ఉంటుందో పిల్లల మీద తల్లికి కూడా అంతే ప్రేమ ఉంటుంది. వాళ్ళు చెప్పారని నేను నమ్మేశాను, ఇచ్చేసాను కిడ్నీ. ఇచ్చేసిన తర్వాత ఏవి 2 రోజులు మా బంధువులు ఎవరో నాకు చెప్పలేదు. బాబు ఉన్నాడనే అనుకున్నాను. సరే 5 రోజులు పోయాక చిన్న కర్ర ఇచ్చారు నడమ్మ అనేసి. కర్ర పట్టుకొని కుసుమహర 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 అనుకొని వెళ్తున్నాను. నాతో పాటు నా నాలుగో చెల్లి వచ్చి, ఏమక్క ఇలా నడుచుకొస్తానంటే, బాబు కింద వాటిలో ఉన్నాడు కదా, వాడికి 3 రోజులు పోతే పుట్టినరోజు, ఎవ్వరు చెప్పకపోయినా నేను వాడిని తాకాలి, నేను చూస్తాను, ఇప్పటికే 18 రోజులు అయిపోయింది, నేను వాడి దగ్గరికి వెళ్ళి చూడాలి అనేసి అన్నా. బోర్ని మా బంధువులందరూ ఏడ్చారు, దీనికి ఎలా చెప్పాలి, ఏది చెప్తే దీనికి హార్ట్ మీద ప్రాబ్లం అవుతుంది, బాబు లేడని ఎలా చెప్పాలి అనేసి. డాక్టర్లు నన్ను పిలిచారమ్మా లోపలికి. పిలిచి అన్నారు, అమ్మా ఏంటి మీ బాబు ఎలా ఉన్నాడని నువ్వు ప్రతిరోజు అడుగుతున్నావు, 23వ తేదీన పుట్టినరోజట, 21 నువ్వు చూడాలని ఒక సంకల్పం పట్టుకున్నావు అని చెప్పి అన్నారు. డాక్టర్ గారు మీరు ఎన్నైతే చెప్పండి, నేను మటు బాబుని చూస్తాను అన్నా. ఆ నైట్ ఇలా ఏడుస్తున్నాను. వచ్చిన వాళ్ళందరూ మా వారు జంజం మార్చారు. జంజాల పౌర్ణమి మొన్న అయిపోయింది కదండి, జంజం మార్చారు ఏంటనంటే, నీకు గుర్తులేదు ఆపరేషన్ అయిన దాని మీద జంజాల పౌర్ణమికి మార్చిన పసుపు బొట్లే అన్నారు. మా పాప క్యారేజ్ పట్టుకొని వచ్చింది. నేను ఎప్పుడు టీ తాగినా ఏ చేసినా కుసుమహర అని తింటాను. కానీ మా పాప పేరు సాయి శ్రీహర్ష, కానీ సాయి అని పేరుంది కదా, సాయిరాముడు ప్రసాదం లక్ష్మీవారం అనుకొని కళ్ళకు అద్దుకొని సాయిరామ్ అని తిన్నాను. మా పాప పోరు నేర్చింది. నేను ఒంట్లో బాగోక నేను ఇన్ని తికమకలు పడుతుంటే నాతో మాట్లాడడానికి వీరికి ఇష్టం లేదు అని మా బంధువుల మీద నేను నిందేసుకున్నాను. కానీ వాళ్ళు నా ఎదురుగా పడి బాబు గురించి ఎక్కడ తెలిసిపోతుందో అని భయంతో దాగుండేవారు. ఆ రోజు నేను ఎలాగ ఏడుస్తూ ఉంటే, ఇది నాకు నిజం మీకు అబద్ధం, కుసుమమ్మ ప్రత్యేకంగా నా మంచం దగ్గరికి వచ్చి, అమ్మా నువ్వు కన్నీళ్ళు పెట్టకు, భర్త నిచ్చి పంట, పిల్లలు ఎరువు పంట. పిల్లలు ఆడపిల్ల అయితే పెళ్ళై భర్తను తీసుకొని వెళ్ళిపోతుంది, మగపిల్లడైతే పిల్లాన్ని తీసుకొని బయటికి వెళ్ళిపోతాడు. నీ భర్త కోసం నువ్వు బతుకమ్మా, నేను ఎందుకు చెప్తున్నానో ఆలోచించాలి అమ్మ నాకు ప్రత్యక్షంగా చెప్పింది.
ఈవిడ ఎవరమ్మా ఇలా చెప్తున్నారు, పిల్లలు ఉండి కూడా ఈవిడ ఎలా చెప్తుంది అనేసి నేను ఆవిడ మీద కోప్పడి మా చెల్లిని పిలిచాను. చెల్లి అడుగు, ఆవిడ వెళ్ళిపోతుంది, ఆవిడ నాతోని భర్తని ఇచ్చి పంట అన్నది, పిల్లలు ఎరువు పంట అన్నది, సాయికి ఎలా ఉందో చెప్పు, బాబుకి ఎలా ఉందో చెప్పు అన్న. అక్క రేపు డాక్టర్లు చెప్తాను అన్నారు కదా అన్నారు. మరుసటి రోజు డాక్టర్లు పిలిచారు. పిలిచి డాక్టర్ గారు అన్నారు, అమ్మ నాకు ఇద్దరు కొడుకులు కారులో వెళ్తుండగా యాక్సిడెంట్ అయ్యి ఇద్దరు పోయారు, నేను డాక్టర్నే, ఏం చేయగలనమ్మా అని చెప్పారు. ఇంతకీ నాకు అవన్నీ చెప్పండి, మా బాబు ఎలా ఉన్నాడో చెప్పండి అని ఒకటే మాట అన్నాను. అంటే సాయంత్రం వచ్చి చెప్తామమ్మా అన్నారు. సాయంత్రం మరొక డాక్టర్ గారు వచ్చారు. వచ్చి, అమ్మ మా ఇంట్లో మా అమ్మగారు నేను అందరం ఉంటున్నాం, మా అమ్మగారు వస్తుండగా కారులో ఇలా తీసుకొస్తుండగా నా కూతురుకి మా అమ్మకి యాక్సిడెంట్ అయ్యింది, వైద్యం నేనే చేస్తున్నాను, నా కూతురికి ఎలాగుంటుందో తెలియదు అని చెప్పి అతను చెప్పారు. నాకు మరీ మెంటల్గా బాబుకి ఎలా ఉంది, బాబుకి ఎలా ఉంది అని అంటే మీ బాబు లేడు అని చెప్పారు. 21 సంవత్సరం చేతికి తెచ్చే కొడుకు లేడు అంటే ఏ తల్లైనా కిడ్నీ నేను ఇచ్చి బాబా పుట్టించావు, తీసుకెళ్ళిపోయావు, సరే నీ సేవ చేసుకొని బ్రతికినట్లు నాకు శక్తి నువ్వు అని చెప్పేసి దండం పెట్టేశాను. జై కుసుమార. అంతకన్నా నేను ఎక్కువ చెప్పలేను, ఏమైనా ఉంటే తప్పులే క్షమించండి. కుసుమహర కుసుమహర కుసుమహర.